భువనగిరి పట్టణంలోని సాంఘిక సంక్షేమ వసతి గృహంలో కలెక్టర్ హనుమంతరావు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. మధ్యాహ్న భోజనములో కొత్త మెను పాటించకపోవడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులకు స్వయంగా మధ్యాహ్న భోజనాన్ని వడ్డించిన కలెక్టర్ గుడ్లు నాణ్యత లేకపోవడం, పిల్లలతోనే పని చేయించడం, విద్యార్థులకు పెరుగుకు బదులు మజ్జిగ సరఫరా చేయడం, డైనింగ్ హాలులో అపరిశుభ్రతను గుర్తించి సిబ్బంది తీరుపై మండిపడ్డారు. కేర్ టేకర్ రమేష్ను సస్పెండ్ చేయాలని అధికారులను ఆదేశించారు. పాఠశాల ప్రిన్సిపాల్కు షోకాజ్ నోటీసులు జారీ చేశారు.
హైదరాబాద్ ఎట్లుంటుందా బాబు? What is the menu? Menu ఏంటి? నువ్వు పెట్టేదేంటి? ఏది? ఏం చేయాలి సరిపోలేదు. మూడు కర్రీస్ అయితే రోజు అవుతుంది. అది కాడా నువ్వు పెట్టేది? నీళ్ళ చారు, నీళ్ళ మజ్జిగ. ఏది రసం? అవతల చూడవా బాబు నువ్వు? అసలు మెనూ ఏది? మెనూ షీట్ ఏది? మెనూ ఏది? అది పెరగంటావా నువ్వు? ఇంట్లో పెరగంటావా? నీళ్ళు పోయటం కాదు, మజ్జిగ అది. ఎందుకు ప్రభుత్వం 40% ఎందుకు పెంచింది మెస్ ఛార్జీలు? మనం తినటానికా? What is that? ఏం చెప్తున్నావు explanation? Why are making explanation?
ఎందుకు చెప్పిండ్రో అది పెట్టిస్తుంది.
మెనూ ఏది ఇవాళ? మెనూ ఏది? మెనూ డిస్ప్లే ఎక్కడ చేసింది? మెనూ డిస్ప్లే ఎక్కడ చేసింది? స్కూల్లో ఉంటే ఎట్లా? తినేది ఇక్కడ పెట్టాలి కదా ఒకటి. You should display the flexi here, not in school. తినే దగ్గర ఉండాలి. లేదు. ఎక్కడ తీసుకున్నారు? రూమ్ లో పెట్టు. ఎవరు తెలవదు. ఏం కూరలు ఉన్నాయి, ఏమున్నాయి, ఎవరు తెలియదు. I suspend it. I give show cause notice. You explain.